Hello everyone, welcome to Pravis Kitchen. ఈరోజు మనం కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో ట్రెడిషనల్ బెంగాలీ sweet రెసిపీ అయిన rasgullaని పర్ఫెక్ట్గా, ఈజీగా, టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. rasgullaని ప్రిపేర్ చేయడం అంత కాంప్లికేటెడ్ ఏం కాదండి. ఈ వీడియోలో నేను చెప్తున్న టిప్స్ని ఫాలో అయ్యారంటే చాలా ఈజీగా పర్ఫెక్ట్ rasgullasని మీరు కూడా చేసేయచ్చు. ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక అడుగు మందంగా ఉన్న వెడల్పాటి పాత్రని తీసుకొని అందులోకి ఒక లీటర్ వరకు పాలని వేసుకోవాలి. అథెంటిక్ rasgulla recipeలో అయితే ఆవు పాలని వాడతారండి. మీకు అవైలబుల్గా ఉంటే ఆవు పాలని తీసుకోండి, లేనట్టయితే ఫుల్ ఫ్యాట్ మిల్క్ని కానీ టోన్డ్ మిల్క్నైనా కూడా తీసుకోవచ్చు. ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే కనుక పన్నీర్ క్వాంటిటీ కాస్త ఎక్కువ వస్తుందండి, టోన్డ్ మిల్క్ అయితే కాస్త తక్కువ వస్తుంది. ఇప్పుడు ఈ పాలని ఒక పొంగు వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఇది బాయిల్ అయ్యే గ్యాప్లో మనం ఒక బౌల్లో కొద్దిగా వాటర్ని వేసుకొని అందులోకి రెండు మూడు స్పూన్ల నిమ్మరసాన్ని కానీ వెనిగర్ని కానీ వేసి మిక్స్ చేసుకోవాలి. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత వాటర్లో మిక్స్ చేసుకున్న నిమ్మరసాన్ని కొంచెం కొంచెంగా వేస్తూ గరిటెతో కలిపినట్లయితే పాలు విరిగిపోతాయి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకుని మూడు నాలుగు నిమిషాల పాటు గరిటెతో కలుపుతూ ఉంటే పాలు పూర్తిగా విరిగిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక స్ట్రెయినర్ని పెట్టి దాని మీద ఒక కాటన్ క్లాత్ని వేసి విరగ్గొట్టుకున్న పాలని వేసి వడకట్టుకోవాలి. మనం పాలని విరగ్గొట్టడానికి నిమ్మరసాన్ని కానీ వెనిగర్ని కానీ వాడతాం కాబట్టి ఆ రెండిట్లోనూ కాస్త పులుపు ఉంటుంది. ఆ పులుపు పాలల్లోకి దిగుతుందన్నమాట. ఆ పులుపుని పోగొట్టడం కోసం మనం కాస్త కూల్ వాటర్ని వేసి పోట్లీ బ్యాగ్లో చుట్టుకోవాలి. ఇలా కూల్ వాటర్ని వేసుకోవడం వల్ల పన్నీర్ కూడా కాస్త చల్లారి మనం పోట్లీ బ్యాగ్ని ట్విస్ట్ చేసుకుంటున్నప్పుడు చేయి కాలకుండా ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా పోట్లీ బ్యాగ్ని గట్టిగా స్క్వీజ్ చేసుకుంటే దాంట్లో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాలు అలాగే పక్కన వదిలేయాలి. పన్నీర్ని స్ట్రెయిన్ చేయగా మిగిలిన ఈ వాటర్లో ఎన్నో ఎసెన్షియల్ వైటమిన్స్ అండ్ మినరల్స్ ఉంటాయి. ఈ వాటర్ని పిండి కలుపుకోవడానికి, ఎసరు మరిగించుకోవడానికి, సూప్స్లోకి అలాగే మజ్జిగలోకి కూడా వాడుకోవచ్చు. ఈ వాటర్కి డామినెంట్గా ఫ్లేవర్ ఏమీ ఉండదు కాబట్టి ఈజీగా ఎందులోకైనా బ్లెండ్ అయిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత ఒక ప్లేట్లోకి ఈ పన్నీర్ అంతటిని ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలా చిదిపి చేతి మణికట్టుతో పన్నీర్ని గట్టిగా ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఈ పన్నీర్ మొదట్లో చూడ్డానికి కాస్త రవ్వ రవ్వగా ఉంటుందండి, కానీ ఐదారు నిమిషాల పాటు చేత్తో ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటే ఆ రవ్వంతా కూడా మెత్తగా అయిపోతుందన్నమాట.
దీన్ని ఎంత బాగా నీట్ చేసుకుంటే రసగుల్లాలంతా స్పంజీగా జ్యూసీగా వస్తాయని గుర్తుంచుకోండి. ఐదారు నిమిషాల కంటే ఎక్కువగా నీట్ చేస్తే గనక పన్నీర్ డ్రై అయిపోయి క్రాక్స్ వచ్చేస్తాయి. ఒకవేళ ఈ పన్నీర్ టెక్స్చర్ కాస్త లూజ్గా ఉన్నట్లు అనిపిస్తే ఇందులోకి అర టేబుల్ స్పూన్ నుంచి ఒక టేబుల్ స్పూన్ వరకు పాల పౌడర్ని కానీ, సూజీ రవ్వని కానీ, మైదా పిండిని కానీ వేసుకోవచ్చు. ఈ మూడింట్లో ఏదైనా వేసుకోవచ్చు, కానీ క్వాంటిటీని మాత్రం జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. ఇంతకంటే మించి వేసినట్లయితే రసగుల్లాలు గట్టిగా వచ్చేస్తాయి, పాకాన్ని కూడా పీల్చుకోవు. ఇలా సాఫ్ట్ అయిన పన్నీర్ని మళ్ళీ ఒక బాల్ లాగా ఫామ్ చేసుకొని చిన్న చిన్న ఉండలుగా డివైడ్ చేసుకుని క్రాక్స్ ఏమీ లేకుండా రౌండ్గా ప్రెస్ చేసుకుంటూ రోల్ చేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న ఉసిరికాయ సైజులో బాల్స్ని ప్రిపేర్ చేసుకొని పక్కనుంచుకున్నాను. ఇలా ఉండలు చేసుకుంటున్నప్పుడు చేతికి అంటుకోకుండా వచ్చినట్లయితే టెక్స్చర్ కరెక్ట్గా వచ్చినట్లు. పన్నీర్ బాల్స్ని రోల్ చేసుకుంటున్నప్పుడు క్రాక్స్ లేకుండా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఒకవేళ ఈ పన్నీర్ బాల్స్కి క్రాక్స్ ఉన్నట్లయితే పాకంలో వేసిన తర్వాత అది విడిపోయి పాకం అంతట్లో తరకల్లా ఫామ్ అవుతుంది. ఇదే విధంగా అన్ని బాల్స్ని రోల్ చేసి ప్లేట్లోకి కలెక్ట్ చేసుకుందాం. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న ఒక వెడల్పాటి పాత్రను తీసుకొని అందులోకి నాలుగు కప్పుల నీళ్ళని వేసుకోవాలి. నీళ్లు వేసిన తర్వాత ఇందులోకి ఒక కప్పు పంచదారని వేసి కరగనివ్వాలి. పంచదార పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇందులోకి దంచుకున్న మూడు నాలుగు యాలకుల్ని వేసుకోవాలి. ముందుగా రోల్ చేసి పెట్టుకున్న పన్నీర్ బాల్స్ని ఒక్కొక్కటిగా వేసుకొని ఒక ఏడెనిమిది నిమిషాల పాటు మూత పెట్టి కుక్ చేసుకుంటే పన్నీర్ బాల్స్ ఇలాగా సైజులో డబుల్ అవుతాయి. ఒకవేళ ఈ ప్రాసెస్లో మీకు ఎక్కడైనా సరే షుగర్ సిరప్ బాగా థిక్గా అయిపోయినట్లు అనిపిస్తే కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక ఐదారు నిమిషాల పాటు చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన వాటిని ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే జ్యూసీ జ్యూసీగా rasgulla రెడీ. ఇప్పుడు మీకు ఒక రసగుల్లాని తీసి చూపిస్తాను. ఇక్కడ చూసారా rasgulla ఎంత స్పంజీగా సాఫ్ట్గా ఉందో. పర్ఫెక్ట్గా వచ్చిన రసగుల్లాలు పాకం పిండేసిన తర్వాత మళ్ళీ వదిలేస్తే దాని షేప్ని రీగెయిన్ అయిపోతుందండి, పగలకుండా వస్తుంది. అంతేనండి, ఈ చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయ్యి చేశారంటే పర్ఫెక్ట్ రసగుల్లాస్ని మీరు కూడా ప్రిపేర్ చేసేయచ్చు. ఈ దీపావళికి ఈ రసగుల్లాని ప్రిపేర్ చేసి మీ ఫ్యామిలీ అంతటితో కలిసి ఎంజాయ్ చేయండి.